తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి రాగానే సీఎంగా చంద్రబాబు నాయుడు మేనిఫెస్టోలో చెప్పినవన్నీ చేస్తారని మాజీ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ కుమార్తె సింధూర పొంగూరు తెలిపారు. సార్వత్రిక ఎన్నికల ప్రచారంలో భాగంగా ఆమె nellore నగరం ఏడవ డివిజన్ నాగేంద్రనగర్, శెట్టిగుంట రోడ్డు తదితర ప్రాంతాల్లో శుక్రవారం ఉదయం డివిజన్ కార్పొరేటర్ కిన్నెర మాల్యాద్రితో కలిసి ఇంటింటా ప్రచారం నిర్వహించారు. ముందుగా సింధూరకి పూల వర్షం కురిపిస్తూ మంగళ హారతులతో ప్రజలు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆమె ఇంటింటికి వెళ్లి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మంత్రిగా nellore కు నారాయణ చేసిన అభివృద్ధిని వివరించారు. అదేవిధంగా చంద్రబాబు విడుదల చేసిన టీడీపీ మేనిఫెస్టోను ప్రజలకు వివరించారు. మే పదమూడున ప్రజలందరూ సైకిల్ గుర్తుపై ఓటేసి నారాయణను ఎమ్మెల్యేగా, వేమిరెడ్డిని ఎంపీగా గెలిపించాలని కోరారు. అనంతరం డాక్టర్ సింధూరు సింధూర పొంగూరు మీడియాతో మాట్లాడారు.
నా పేరు డాక్టర్ పొంగూరు సింధూర. నేను మాజీ మంత్రివర్యులు నారాయణ గారి పెద్ద కుమార్తెను. ఈరోజు nellore నగరంలోని ఏడవ డివిజన్లో ఇక్కడున్న కార్పొరేటర్ మాలయాద్రి గారు, అలాగే ఇక్కడున్న టీడీపీ కార్యకర్తలు కళ్యాణి గారు, మిగతా వాళ్ళందరితోనూ కలిసి ఇంటింటికి వెళ్ళి ప్రచారం చేయడం అన్నది చేస్తున్నాము. అయితే ప్రచారం మేం చేస్తున్నామా, జనాలే మనందరికీ చేస్తున్నారా, టీడీపీకి చేస్తున్నారా అన్నది మాతో పాటు ఇక్కడ ఎవరైతే కెమెరామెన్లు కూడా వచ్చారో వాళ్ళందరికీ తెలుస్తుంది. అయితే ఈరోజు ముఖ్యంగా చెప్పుకోవాల్సింది, ఈరోజు నేను చాలా అపార్ట్మెంట్స్ విజిట్ చేశాను. దానిలో భాగంగా చాలామంది ఆడవాళ్లను కలవడం అన్నది జరిగింది. డిఫరెంట్ ఏజ్ గ్రూప్స్ ఆడవాళ్లను కలవడం అన్నది జరిగింది. అయితే వాళ్ళు ఎన్ని సమస్యలు ఈ ఐదేళ్లలో ఫేస్ చేస్తున్నారో వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తూ, అసలు మాకు ఏ సంక్షేమ పథకము అందట్లేదు, అలాగే ఏ అభివృద్ధి కూడా జరగట్లేదని వాళ్ళు వాపోతున్నారు. సో వాళ్ళందరికీ భరోసా ఇవ్వడానికి ఈరోజు టీడీపీ ప్రభుత్వం ఏవైతే మేనిఫెస్టోలో అనౌన్స్ చేసిందో పథకాలని, వాటిని కొంచెం వివరంగా చెప్పాలని అనుకుంటున్నాను. మొదటిగా చెప్పాల్సింది, ప్రతి ఆడవాళ్లకు వాళ్ళకన్నా ఇంపార్టెంట్ వాళ్ళ పిల్లలు, అది మనందరికీ తెలుసు. సో దా సో ఎవరై ఎక్క ఏ ఇంట్లో అయితే ఎంతమంది అయితే పిల్లలు ఉంటారో అంతమందికి పదిహేను వేల చొప్పున మనము టీడీపీ ప్రభుత్వం ద్వారా వాళ్ళ చదువు కోసమని అలాట్ చేస్తామని చంద్రబాబు నాయుడు గారు వాగ్దానం చేశారు. అది డెఫినెట్గా నెరవేరుస్తారు అనేసి నేను మీ అందరి ముందు చెప్తున్నాను. అలాగే ఆడబిడ్డ నిధి అనే ప్రోగ్రాం ద్వారా వారికి ప్రతి ఒక్క ఆడవారికి ఎయిటీన్ ఇయర్స్ నుంచి సిక్స్టీ ఇయర్స్ వరకు ఉన్న ఆడవారికి fifteen hundred rupees per month, పదిహేను వందలు పర్ మంత్ ఇస్తాము అనేసి కూడా ప్రామిస్ చేస్తున్నారు. అయితే మీ అందరికీ తెలుసు, వైఎస్ఆర్సీపీ మేనిఫెస్టో కూడా రిలీజ్ అయింది. దానిలో ఆ మేనిఫెస్టోలో మాత్రం ఓన్లీ ఫార్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి సిక్స్టీ ఇయర్స్కు ఉన్న ఆడవాళ్ళకు మాత్రమే ఈ ఇలాంటి నిధి అందిస్తాము అనేసి వాళ్ళు చెప్పున్నారు. అది వాళ్ళకి మనకి డిఫరెన్స్. చిన్నపిల్లల విషయానికి వస్తే ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉన్నా మేము ఒక్క పిల్లోనే చదివిపిస్తామని వాళ్ళు అంటున్నారు. ఒక్క పిల్లవాడికే ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ థౌసండ్ are ఇప్పుడు సెవెంటీన్ థౌసండ్ అని అనౌన్స్ చేశారు. కానీ మనం మాత్రం ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఫిఫ్టీన్ థౌసండ్ రూపీస్ ఇప్పిస్తాము అనేసి మనము అనౌన్స్ చేస్తున్నాము. అలాగే ఇందాక నేను చెప్పినట్టు ఎయిటీన్ ఇయర్స్ నుంచి సిక్స్టీ ఇయర్స్ ఉన్న ఆడవాళ్ళకి per month fifteen hundred rupees వాళ్ళకి ఆర్థిక సాయం చేస్తామని చెప్పున్నాము. అలాగే దీపం అనే ప్రోగ్రాం ద్వారా ప్రతి ఇంటికి మూడు గ్యాస్ సిలిండర్లు ఫ్రీగా అందించేటట్టు చంద్రబాబు నాయుడు గారు ప్రామిస్ చేస్తున్నారు. మీ అందరికీ తెలుసు, ఈ ఐదేళ్లలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం పాలనలో ఎట్లా మనకి మినిమం బేసిక్ కమ్యూనిటీస్ యొక్క ఖర్చులు ఎంతగా పెరిగిపోయినాయో, ఆ ఖర్చుల పెరిగిపోవడం వల్ల చివరికి గ్యాస్ సిలిండర్లు కూడా దాని కాస్ట్ కూడా డబుల్ అయిపోయింది. దాంతో వంట చేసుకోవడానికి కూడా కష్టమైపోయి కట్టెల పొయ్యిలు పెట్టుకొని మరీ వంటలు చేసుకునే పరిస్థితి వచ్చింది. దానికి దాన్ని అరికట్టడానికి మూడు గ్యాస్ సిలిండర్లు అంటే త్రీ థౌజండ్ రూపీస్ వరకు ప్రతి ఇంటికి ఫ్రీగా పర్ ఇయర్ అందిస్తామని చంద్రబాబు నాయుడు గారు ప్రామిస్ చేస్తున్నారు. అలాగే చిన్న చిన్న గ్రూప్స్గా ఫామ్ అయ్యి ఆడవాళ్ళు ముందుకొచ్చి స్వయం సహాయక సంఘాలు ఫామ్ చేసుకొని దా దాని ద్వారా వాళ్ళు కానీ అప్లై చేసుకుంటే వాళ్ళు ఏదన్నా కొత్తగా ఏమన్నా స్టార్టప్ అలా ఏదన్నా ఒక కొత్త పథకం ద్వారా స్టార్ట్ ఏదన్నా స్టార్టప్ స్టార్ట్ చేయాలన్నా లేకపోతే ఒక మంచి పని చేసుకోవాలన్నా వాళ్ళకి ఫ్రీగా ఇంట్రెస్ట్ ఫ్రీ లోన్స్ అన్నది పది లక్షల వరకు, మూడు లక్షల నుంచి పది లక్షల వరకు ఇప్పిస్తామని చంద్రబాబు నాయుడు గారు ప్రామిస్ చేస్తున్నారు. అదే మీరు వైఎస్ఆర్సీపీ మేనిఫెస్టో తీసుకున్నట్టయితే ఓన్లీ మూడు లక్షల వరకే మేము ఈ ఇంట్రెస్ట్ ఫ్రీ లోన్స్ ఇప్పిస్తామన్నారు. వాళ్ళు మూడు లక్షలే చెప్తున్నారు, మనం పది లక్షల వరకు చెప్పాము. ఎందుకంటే ఆడవాళ్ళన్న వాళ్ళు మహాశక్తి, వాళ్ళని స్ట్రెంథన్ చేస్తేనే ఈ ఏపీ స్టేట్ అన్నది డెవలప్ అవుతుందని చంద్రబాబు నాయుడు గారు గట్టిగా నమ్ముతున్నారు. నారాయణ గారు కూడా ఆ ప్రాసెస్ నమ్మే సపరేట్గా వాళ్ళ కోసమని ముస్లిం ఆడవాళ్ళ కోసం సపరేట్గా కాలేజీలు పెట్టించారు. అలాగే వేరియస్ సెక్టర్స్లో ఉన్న చిన్నపిల్లలకు కూడా వాళ్ళకి మంచి మంచిగా చదువు చెప్పించాలని ఈవెన్ అంగన్వాడీ వర్కర్స్ని కూడా స్ట్రెంథన్ చేయడం అన్న ప్రాసెస్ని తను టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి నైన్టీన్ వరకు ఉన్న పీరియడ్లో టేకప్ చేయడం అన్నది జరిగింది. ఇట్లా వేరియస్ స్కీమ్స్ని ఇంట్రడ్యూస్ చేస్తున్నారండి. ఈ స్కీమ్స్ అన్ని డెఫినెట్గా nellore వాసులు యూటిలైజ్ చేసుకుంటారు. నారాయణ గారు అలాగే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు వాళ్ళు సెంట్రల్ నుంచి స్టేట్ నుంచి నిధులను తీసుకొచ్చి nellore ని ఒక ఐడియల్ సిటీగా, ఒక మోడల్ సిటీగా కంట్రీలోనే నిలబెడతారని నేను మీ అందరికీ ప్రామిస్ చేస్తున్నాను. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అలాగే పవన్ కళ్యాణ్ గారు ఇచ్చేస్తున్నారు. అందరూ ఒక పండగలాగా ఎదురు చూస్తున్నారు. ఎందుకు ఎందుకు అంటే నాకు నిన్న ఒక ఒక వీధికి వెళ్తే వాళ్ళు చెప్తున్నారు, అమ్మ వన్ టూ గత రెండేళ్లగా మా షాపు క్లోజ్ అయ్యబడింది, ఈ లాస్ట్ వన్ మంత్లో టీడీపీ వచ్చేస్తోందని భయంతో మళ్ళీ నాకు నా షాప్ ఓపెన్ చేయించుకోగలిగిన శక్తిని నాకు ఇప్పుడు కల్పిస్తున్నారు. సో ఆల్రెడీ అందరూ ఆనందంగా మేము మళ్ళీ ఒక మంచి గవర్నమెంట్ వచ్చేస్తుందని ఆల్రెడీ సెలబ్రేషన్ స్టార్ట్ చేశారు. ఈరోజు డెఫినెట్గా ఈవినింగ్ అందరము ఆ సెలబ్రేషన్లో పార్టిసిపేట్ చేసి సంతోషిద్దాం. Thank you very much.
అందరికీ ధన్యవాదాలు, నమస్కారాలు. ముఖ్యంగా ఇప్పుడు ఎన్నికల ప్రచారంలో భాగంగా ఏడవ డివిజన్లో సింధూర మేడం గారు వార్డు కార్య కార్యకర్తలు, నాయకులు అందరం కలిసి అపార్ట్మెంట్లని ఓటర్లందరినీ కల కలవడం జరుగుతుంది. ముఖ్యంగా ఓటర్ మహాశయులందరికీ విజ్ఞప్తి విజ్ఞప్తి ఏంటంటే, ఇప్పుడు ఎన్డీఏ ఎన్డీఏ బలపరిచిన, బీజేపీ జనసేన బలపరిచిన ఎమ్మెల్యే అభ్యర్థిగా పొంగూరు నారాయణ గారు, ఎంపీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎన్డీఏ అభ్యర్థులుగా పోటీ చేస్తున్నారు. అదేవిధంగా అవతల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఖలీల్ అహ్మద్ ఎమ్మెల్యేగా, ఎంపీగా విజయసాయి రెడ్డి గారు పోటీ చేస్తున్నారు. ముఖ్యంగా ఓటర్లందరినీ ఒకటే విజ్ఞప్తి చేయదలుచుకున్నా, టీడీపీ బలపరిచిన అభ్యర్థుల్ని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థుల్ని కంపేర్ చేసుకో చేయండి దయచేసి. ఎమ్మెల్యే అభ్యర్థి పొంగూరు నారాయణ గారు వర్సెస్ ఖలీల్ అహ్మద్, ఎవరు డెవలప్ చేయగలరు, ఎవరికి శక్తి సామర్థ్యాలు ఉన్నాయి, అదొక్కటి గమనించండి. ఏ పార్టీ అయినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు కానీ కార్యకర్తలకు కానీ విజ్ఞప్తి చేస్తున్నా నేను. పొంగూరు నారాయణ గారు వర్సెస్ ఖలీల్ అహ్మద్, వాళ్ళిద్దరిలో ఎవరు nellore సిటీని డెవలప్ చేయగలరు అనేది ఒక్కసారి మన మనస్ఫూర్తిగా ఆలోచించండి. అదేవిధంగా ఎంపీ అభ్యర్థి ఉన్నారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి వర్సెస్ విజయసాయి రెడ్డి గారు. విజయసాయి రెడ్డి గారు ఇప్పుడు నేను nellore లో పుట్టాను, నేను nellore లో పుట్టాను, nellore లో పుట్టానని ఒకటే చెప్తున్నారు. ఇన్ని సంవత్సరాలు ఎక్కడున్నాడు ఆయన? ఒక ఆయన ఇప్పుడు సుమారు డెబ్బై సంవత్సరాల పైన ఉంది ఆయన వయసు. ఇప్పుడు ఆయన nellore లో పుట్టానని చెప్పుకుంటున్నాడు. ఎక్కడ ఎక్కడ ఆయన పరిచయం అయ్యాడు? ఈ జగన్మోహన్ రెడ్డి కేసుల్లో ఏటు ముద్దాయిగా పరిచయం అయ్యాడు. అంతకుముందు ఎవరికన్నా తెలుసా విజయసాయి రెడ్డి గారు? nellore nellore సిటీ ఓటర్లందరినీ దయచేసి విజ్ఞప్తి చేస్తున్నా, ప్రతి ఒక్కరూ ఆలోచించండి. విజయసాయి రెడ్డి గారు ఎక్కడ ఎప్పుడు పరిచయం అయ్యాడు ప్రజలకి? nellore లో పుట్టి డెబ్బై సంవత్సరాలు ఎక్కడున్నాడు, ఎవరికి ఏం చేశాడు? అదే మన ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి విద్యా సంస్థలు, ఉచిత విద్యా సంస్థలు ఎంతో ఉన్నత స్థాయిలో విద్యా సంస్థలు నడుపుతున్నాడు. వాటర్ ప్లాంట్లు నూట డెబ్బై ఐదు గ్రామాల్లో వాటర్ ప్లా ప్లాంట్లు స్థాపించాడు. అదేవిధంగా ఎన్నో దైవ కార్యక్రమాలు చేసి ఎంతో విజయసాయి రెడ్డి గారు ఎక్కడ, అదేవిధంగా మన పొంగూరు నారాయణ గారు ఎక్కడ, ఖలీల్ అహ్మద్ ఎక్కడ, ఒక్కసారి ఆలోచించండి. ఓటర్ మహాశయులందరూ విజ్ఞతతో పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరూ ఆలోచించి ఓటు వేయాల్సిందిగా కోరుతున్నాను.